హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ పదవ తేదీన బుధవారం రోజున వీరికి అదిరిపోయే లక్ కలిసి రాబోతుంది. ఇక వీరి జీవితంలో పెను మార్పులు అనేవి జరగబోతున్నాయి. కనుక వీరి జీవితంలో ఎన్నడూ చూడనటువంటి అదృష్టాలు అయితే వీరికి పట్టబోతున్నాయని అయితే చెప్పుకోవచ్చు. కనుక వీరికి ఈ రోజున గ్రహస్థితులు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో అయితే పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని పూర్తి నమ్మకంతో మీరు కాంటాక్ట్ కండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేష రాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే గనక మీరు చాలా అందంగా ఉండడమే కాకుండా అసలు అందమంటే వీరిద అన్నట్లుగా చాలా ఆకర్షణీయంగా ఎదుటి వ్యక్తులకి ఈ యొక్క మేష రాశి వారు కనిపిస్తూ ఉంటారు. ఇక అంతేకాకుండా వీరి ఆలోచన శైలి కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు చెప్పేటువంటి కొన్ని పాయింట్స్ అనేవి మీ జీవితంలో నిజంగా అయితే జరుగుతూ ఉంటే గనక ఒక్కసారి ఎస్ అని కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే చాలా రోజుల నుండి కూడా మీ జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి కొన్ని విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారు చూడటానికి చాలా అందంగా, చక్కని మొహంతో, అలాగే మంచి రూపురేఖలతో ఎదుటి వారిని ఆకర్షించే విధంగా అయితే మీరు ఉంటారు. ఇంకా వీరి మాట తీరు అనేది ఏ విధంగా ఉంటుందంటే ఒక లీడర్ లాగా ఒక నాయకత్వ లక్షణాలు అయితే ఏ విధంగా ఉంటాయో ఆ నాయకుడికి ఉండవలసినటువంటి పూర్తి లక్షణాలు ఎలా ఉంటాయో వీరికి కూడా అదే నాయకత్వ లక్షణాలు అనేవి ఈ యొక్క మేష రాశి వారికి అయితే చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు పది మందిలో ఉన్నా కూడా వీరు నోరు తెరిచి ఏదైనా కానీ ఒక్క మాట చెప్పారు అంటే గనక ఎదుటి వారి ఆ మాటను ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకంటే వీరు చెప్పేటువంటి మాట అనేది చాలా కాన్ఫిడెంట్గా అయితే ఉంటుంది. ఇక కళ్ళల్లో భయం అనేది వీరికి అస్సలు ఉండదు. మాటల్లో కూడా ఒక రకమైనటువంటి పట్టుదల అనేది ఈ రాశి వారిలో చాలా అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక వీరి యొక్క మాట చాలా ఈజీగా ఎదుటివారు నమ్మేస్తూ ఉంటారు. వీరు ఎదుటి వారికి ఎప్పుడు కూడా కలలో కూడా అపాయం చేయాలని చెప్పి అస్సలు కూడా అనుకోరు అని చెప్పుకోవచ్చు. అంటే ఫలానా వ్యక్తులకి కీడు చేద్దామా, నష్టం చేసేలాగా వారిని నాశనం చేద్దామా అనేటువంటి అస్సలు కూడా ఎప్పుడు కూడా వారికి అలాంటి ఆలోచనలు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే అలాంటివి అయితే రావు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా మనస్థితి అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అంతేకాకుండా డిఫరెంట్గా ఆలోచించేటువంటి వ్యక్తుల్లో ఈ యొక్క మేష రాశివారు మొదటి స్థానం అని చెప్పుకోవాలి. కాబట్టి మీకు భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఆశీర్వాదం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు ఎంత అదృష్టవంతులు, అంతకు మించినటువంటి గొప్ప కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి చిన్న వయసు నుండే బరువు బాధలు ఎదుక అధికంగా అయితే ఉంటాయి. కష్టాలు అనేవి ఎప్పుడు కూడా వీరిని నీడలా వెంటాడుకొని ఉంటాయి. ఇలాంటి వారి జీవితంలో ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి అయితే రాబోతున్నారు. అయితే ఆ కొత్త వ్యక్తి గురించి మనం తెలుసుకున్నట్లయితే కనుక ఈ రాశివారు మొట్టమొదటి నుండి కూడా వీరి పనుల్లో, వీరి లోకంలో వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచనలతో నిఘ్నమై ఉంటారు. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైన ఆకర్షణలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరిని గమనించినట్లయితే చాలా అందంగా అయితే ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కని రూప లావణ్యాన్ని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక స్నేహపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఎదుటివారు ఏదైనా మోసం చేసినా కూడా అందులో ఉన్నటువంటి మోసాన్ని బయట పెట్టేటువంటి ఎక్కువగా ధీమా అయితే ఉంటుంది. అంటే ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా కానివ్వండి, ఫలానా నువ్వు ఈ తప్పు చేసావు అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క విధిని మార్చేటువంటి రోజు ఈ రోజు అని చెప్పుకోవాలి. మాకు కానటువంటి పని అంటూ ఉండదు, ఏది లేదు, ఈ మేము ఏదైనా ఇష్టంగా చేస్తాం, ధర్మపరంగా చేస్తాం, న్యాయపరంగా చేస్తాం. కాబట్టి మేము అనుకున్నటువంటి పనిని సాఫీగా సాగిపోయి భగవంతుడు మమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటాడని చెప్పేసి ధీమా అనేది ఈ రాశి వారికి ఎక్కువగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఆ ధైర్యం మీకు ఎక్కువగా ఉంటుంది. అలాగే తొందరపాటు నిర్ణయాలు మాత్రం ఈ రోజు తీసుకోకండి. ఈ రోజున మాత్రం మీకు ఏదైనా కానీ ఊహించినటువంటి సంఘటనలు మిమ్మల్ని పలకరించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంఘటనలు ఏంటంటే కూడా మీరు ఈ రోజున ప్రయత్నాలు కూడా చేస్తారు. ఉదాహరణకి చెప్పాలంటే ఏదైనా కానీ మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, లేదా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి ఒక నూతన వ్యక్తి వల్ల మీ జీవితంలో ఒక స్నేహితురాలుగానో లేదంటే మీ భాగస్వామ్యం అవుతారు, లేదంటే ఒక ప్రేమికుడో ప్రేమికురాలో కానీ మీ యొక్క కొత్త వ్యక్తి జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇలా ఒక నూతన వ్యక్తి ద్వారా మీ జీవితంలోకి ఊహించినటువంటి పరిమాణాలు అయితే ఈ రోజునైతే జరగబోతున్నాయి. కానీ ఆ బంధం అయితే చాలా బలపడబోతుంది. ఇక ఊహించినటువంటి ధనలాభాలు కలగవచ్చు. అంకిత అదృష్టం కూడా తోడై మీకు ఎక్కువగా ఫలితాలనైతే ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఆనందకరమైనటువంటి రోజుగా అని చెప్పుకోవచ్చు. అలాగే అనూహ్యమైనటువంటి ధన సంపద కలగబోతున్నాయి. మీరు సంపాదించినటువంటి ఆస్తిపాస్తులు అలాగే మీకు ఎప్పటి నుండో పెద్దగా అది కాదు ఇది కాదు కాకుండా మాకు ఫలానా కావాలి ఏమో ఉండదండి. కానీ మీరు ఏదైనా సరే అడ్జస్ట్ అయిపోయి మెంటాలిటీ కలిగి ఉంటారు కాబట్టి అలాంటి మంచి ఆటిట్యూడ్ కూడా మీరు ఉంటారు. కానీ ఏంటంటే కొన్ కొన్నటువంటి స్థలాలు ఉంటాయి కదా, అవి ఎక్కువ రేట్లు లేక పక్కన పెట్టేటువంటి వాటి వల్ల మీకు ఏదైనా ఆదాయ మార్గాలు రావటం ఇలాంటివి కూడా సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అలాగే ఉద్యోగపరంగా వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్ చేసుకునే వారికి కూడా బాగుంటుంది. చాలా బాగా కలిసి వస్తుంది. ఎటువంటి ఇబ్బందులు అనేవి కనిపించడం లేదు. కాకపోతే మీరు కొంచెం కష్టపడాలి. కష్టపడితేనే ఫలితం అనేది వస్తుంది. కుటుంబం విషయానికి వస్తే కుటుంబంలోని కొన్ని కొన్ని చిన్న చిన్న స కలహాలు, కొంచెం మనశ్శాంతి లేకుండా ఉండటం, కొంచెం వీటి వల్ల సరిగ్గా మీకు నిద్ర లేకపోవడం ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త అవసరం. చిన్న చిన్న ఆటంకాలు ఎదురు కూడా కావచ్చు. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమంలో ఉన్నవారికి కూడా అద్భుతంగా అయితే ఈ రోజున ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఈ రోజున చాలా అనుకూలంగా అయితే కనిపిస్తుంది. కొన్ని చిన్న చిన్న అవంతరాలు ఎదురైనప్పటికీ కూడా మరల తిరిగి సర్దుకుంటాయి. అలాగే విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంది. కాకపోతే విద్యార్థులు కొంచెం కష్టపడాలి. కష్టపడితేనే వీరికి ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఈ సమయంలో మీరు తీసుకునే తెలివైన నిర్ణయాలు మరియు కఠోర శ్రమ కారణంగా వ్యాపారంలో పెద్ద లాభాలు సూచనలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు.